Aadhi Pinisetty దాదాపుగా 20 ఏళ్ల నుంచి సినిమాల్లో నటిస్తూనే ఉన్నాడు. ఓవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు ఇతర హీరోల సినిమాల్లో కాస్త ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనూ విలన్ పాత్రల్లోనూ తళుక్కున మెరుస్తూ ఉన్నాడు కూడా. 2006 సంవత్సరంలో ఆయన సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెడితే ఇప్పటికే 20 ఏళ్లు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు ఆయన కెరీర్లో చెప్పుకోదగ్గ గట్ హిట్ సినిమాలను వేళ్ల మీదే లెక్క పెట్టుకోవచ్చు. అలాంటి హిట్ సినిమాల్లో ఒకటే Vaishali సినిమా. తమిళ్లో ఈరం అనే పేరుతో రిలీజ్ అయిన ఈ సినిమా తెలుగులో వైశాలిగా విడుదలైంది. 2009 సంవత్సరంలో అరివళగన్ దర్శకత్వంలో తెరకెక్కిన Vaishali cinema super duper hit అయింది. Aadhi Pinisetty కెరీర్లోనే ఓ బెస్ట్ మూవీగా ఎప్పటికీ నిలిచిపోతుంది. అయితే అదే దర్శకుడు, అదే హీరో 11 ఏళ్ల తర్వాత మళ్ళీ జతకలిశారు. అంతేకాదు, Vaishali సినిమాకు సంగీత దర్శకత్వం వహించిన తమన్నే మళ్ళీ తీసుకుని తాజాగా శబ్దం అనే సినిమాను తెరకెక్కించారు. ఈరోజు థియేటర్లో విడుదలైన ఈ శబ్దం అనే సినిమా ఎలా ఉంది? Aadhi Pinisettyకి హిట్ను అందించిందా? హర్రర్ థ్రిల్లర్ జోనర్లో వచ్చిన ఈ సినిమా వెరైటీ కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకుల మనసును గెలిచిందా లేదా అన్నది ఈ రివ్యూలో చెప్పుకుందాం. సూటిగా సుత్తి లేకుండా చెప్పాలంటే మైసూరులోని ఓ మెడికల్ కాలేజీలో వరుసగా ఇద్దరు విద్యార్థులు చనిపోతారు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు కూడా విస్తుపోయే రీతిలో ఆ విద్యార్థుల మరణాలు ఉంటాయి. చనిపోయిన తర్వాత కూడా వారి మృతదేహాల్లోని శరీర భాగాలు వంకర్లు తిరుగుతూ ఉంటాయి. ఇదే సమయంలో ఆ కాలేజీలో దయ్యాలు ఉన్నాయంటూ మీడియాలో తెగ ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రచారం ఇలాగే కంటిన్యూ అయితే కాలేజీ ప్రతిష్ట దెబ్బతింటుందని, ఈ కాలేజీలోకి అసలు విద్యార్థులే చేరరన్న భయంతో ఆ కాలేజీ ప్రిన్సిపల్ నష్ట నివారణ చర్యలు చేపడతాడు. మాంత్రికులు, బాబాలు, తాంత్రిక విద్యలు తెలిసిన వారిని పిలిపిద్దామని తోటి అధ్యాపకులు చెప్పినా వినకుండా ఓ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ను కాలేజీకి రప్పిస్తాడు. ఈ కాలేజీలో నిజంగా దయ్యాలు ఉన్నాయా లేదా అనేది తెలుసుకుని అసలు నిజానిజాలను వెలుగులోకి తీసుకురావాలని ఆ ప్రిన్సిపల్ రిక్వెస్ట్ మేరకు రంగంలోకి దిగిన ఆ గోస్ట్ ఇన్వెస్టిగేటర్కు తెలిసిందేంటి? ఆ కాలేజీలో జరుగుతున్న వరుస మరణాల వెనక ఉన్నదెవరు? విద్యార్థుల మరణాలకు 35 ఏళ్ల క్రితమే కోమాలకు వెళ్ళిపోయిన డయానా అనే మహిళకు ఉన్న సంబంధం ఏంటి అన్నదే సినిమా కథ. వాస్తవానికి ఇదో డిఫరెంట్ సబ్జెక్ట్. పారానార్మల్ ఇన్వెస్టిగేషన్ అనే ఓ కెరీర్ ఉందన్న విషయం కూడా ఎవరికీ తెలియని విషయం. సైన్స్ను ఉపయోగించి మరి దయ్యాలతో మాట్లాడగలిగే కోర్సే పారానార్మల్ ఇన్వెస్టిగేషన్. ఇది నిజంగా ఉంది కూడా. అలాంటి ఓ డిఫరెంట్ పాయింట్ను పట్టుకుని కాలేజీలో వరుసగా విద్యార్థుల మరణాలను బేస్ చేసుకుని serial killing thriller horror genre సినిమాగా కథను ముందుకు తీసుకెళ్లాడు దర్శకుడు. ఫస్ట్ హాఫ్ నుంచి ఇంటర్వెల్ వరకు ఎక్కడా కూడా అసలు బోరు కొట్టదు. తర్వాత ఏం జరగబోతుందన్న ఉత్కంఠతో థియేటర్లలో కుర్చీ అంచున కూర్చోవటం ఖాయం. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే మామూలుగా ఉండదు. అప్పటిదాకా ఒకే దయ్యం వీళ్ళందరినీ చంపేస్తోందేమో అని భావిస్తూ ఉన్న హీరోకు అక్కడ ఏకంగా 42 ఆత్మలు ఉన్నాయన్న విషయం తెలిసి గుండెలు అదిరిపోతాయి.
ఇంటర్వెల్ ట్విస్టు, ఆ సీన్లు అన్నీ కూడా మంచి హర్రర్ సినిమాను చూస్తున్న మన ఫీల్ను కలిగిస్తాయి. అయితే ఆ ఫీలింగ్ను సినిమా క్లైమాక్స్ వరకు ఉంచలేకపోయాడు దర్శకుడు. అదే ఈ సినిమాకు పెద్ద మైనస్ చేసింది. ఫస్ట్ హాఫ్లో కథను పీక్స్కు తీసుకెళ్తూనే సెకండ్ హాఫ్లో అసలు ఫ్లాష్ బ్యాక్ను చెప్పే క్రమంలో చాలా గందరగోళానికి గురయ్యాడు దర్శకుడు. దర్శకుడు కన్ఫ్యూజన్కు గురవడమే కాకుండా ప్రేక్షకులను కూడా సెకండ్ హాఫ్లో చాలా చాలా గందరగోళానికి గురిచేశాడు. అసలు ఏం చెప్పాలనుకున్నాడో సగటు సినీ ప్రేక్షకుడికి ఓ పట్టాన అర్థం కాదు. మ్యూజిక్ థెరపీ అంటాడు, సౌండ్ థెరపీ అంటాడు, గబ్బిలాలు అంటుంటాడు, 42 ఆత్మలు ఉన్నాయంటారు, కోమాలో ఉన్న మహిళ ఆత్మ బయటకు వచ్చిందంటుంటారు. ఇలా చాలా విషయాలను సెకండ్ హాఫ్లోనే చెప్పాల్సి రావడంతో ప్రేక్షకుడు కూడా చాలా చాలా కన్ఫ్యూజన్కు గురవుతాడు. అసలేం జరిగిందో అర్థం కాక ఓహో మొత్తానికైతే ఆమె విలన్, ఈమె మంచి ఆమె అన్నమాట అంటూ ఓ క్లారిటీకి వస్తాడు. ప్రేక్షకుడిని చివరి వరకు ఎంగేజ్ చేయడంలో ఈ సెకండ్ హాఫ్ అయితే అడ్డంగా బోల్తా కొట్టిందని చెప్పాల్సి ఉంటుంది. ఈ సినిమాలో సీనియర్ నటీమణులైన లైలా, సిమ్రాన్ గారు కూడా నటించారు. సెకండ్ హాఫ్లోనే వీళ్ళ పాత్రలు కూడా వస్తాయి. ఫ్లాష్ బ్యాక్తో పాటు క్లైమాక్స్ ట్విస్టులు వంటివి బాగుండి ఉంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్ అయి ఉండేవారు. కానీ సెకండ్ హాఫే తేలిపోవడంతో ఈ పాత్రలో వేరే సాధారణ నటీమణులు నటించినా పెద్దగా ఫరక్ పడదు కదా, పెద్దగా తేడా ఉండదు కదా, వీళ్ళనే తీసుకోవాల్సిన ప్రాధాన్యత ఉన్న పాత్రలు కాదు కదా అన్న ఫీలింగ్ అయితే కలగడం ఖాయం. ఈ సినిమా విషయంలో దర్శకుడు చేసిన మంచి పని ఏంటయ్యా అంటే హీరో ఉన్నాడు కదా అని పాటలు, డ్యూయెట్లు, లవ్ స్టోరీలను క్రియేట్ చేసుకోకపోవడం అన్నది ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్. అంతేకాదు కావాలని క్రియేట్ చేసిన కామెడీ సీన్లు కూడా ఈ సినిమాలో ఏమీ లేవు. దర్శకుడు ఏ కథను అయితే రాసుకున్నాడో అదే కథను యాజ్ it ఈస్గా ఎలాంటి అనవసర సీన్లు లేకుండా చెప్పడంలో మాత్రం సక్సెస్ అయ్యాడు. అంతేకాదు ఈ సినిమాకు తమన్ ఇచ్చిన బీజిఎం కూడా అదిరిపోయిందని చెప్పాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని సీన్లను అయితే తమన్ బీజిఎం ఓవర్ డామినేషన్ కూడా చేస్తుంది. ఆ లెవెల్లో తమన్ వాయించేశాడు. వాస్తవానికి హర్రర్ సినిమాలకు సెకండ్ హాఫే చాలా చాలా కీలకం. అందులోనూ క్లైమాక్స్లో వచ్చే సీన్లు, క్లైమాక్స్ ట్విస్టు అన్నవి చాలా చాలా బలంగా ఉండాలి. ప్రేక్షకుడు ఉలిక్కిపడేలా సీన్లు ఉండాలి. వీలైతే సీక్వెల్కు కూడా సింక్ కుదిరేలా క్లైమాక్స్ సీన్ను రాసుకోవాలి. అలాంటి ఎఫెక్టులు, అలాంటి సీన్లు అయితే ఈ శబ్దం సినిమా సెకండ్ హాఫ్లో లేనే లేవు. మొత్తంగా చెప్పాలంటే first half super, second half యావరేజ్గా ఉంటుంది. టోటల్గా కలిపితే ఈ సినిమా అబోవ్ యావరేజ్ సినిమా అని మాత్రం చెప్పవచ్చు. సెకండ్ హాఫ్ కనుక కాస్త కోస్తో బాగున్నా, కొన్నైనా థ్రిల్లింగ్ ఎపిసోడ్లు ఉన్నా, ఫ్లాష్ బ్యాక్ అనేది ఎంగేజింగ్గా ఉన్నా ఈ సినిమా హిట్ బొమ్మ అనిపించుకుని ఉండేది. కానీ సెకండ్ హాఫ్లో దర్శకుడు తికమకపడ్డాడో, ప్రేక్షకుడికే అర్థం కాకూడదని ఫిక్స్ అయ్యాడో ఏమో కానీ మొత్తానికైతే హిట్ అయ్యే సినిమా కాస్త అబోవ్ యావరేజ్ సినిమాగా అనిపించుకుంటుంది. సగటు సినీ ప్రేక్షకులు ఈ సినిమాను అర్థం చేసుకోవాలంటే కాస్త కష్టపడాల్సిందే. హర్రర్ జోనర్లో వచ్చే సినిమాలను ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ సినిమా పక్కాగా నచ్చుతుంది. మీకు థ్రిల్లర్, హర్రర్ సినిమాలంటే ఇష్టమైతే ఈ సినిమాకు నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు, కాస్త కూస్తో సాటిస్ఫై అవుతారు. అలా కాకుండా ఎంటర్టైన్మెంట్ సినిమాలే మీకు నచ్చుతాయి అనుకుంటే మాత్రం ఈ శబ్దం సినిమాకు మీరు వెళ్ళకపోవడమే బెటర్. ఇదండి శబ్దం సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.